జీవితంలో ఏదో ఒకటి సాధించాలని చెప్పి.
Hi friends, welcome back to our channel Bujji from Chennai. ఈరోజు వచ్చేసి నాష్టా ఏం లేదు. చెప్పండి అందరూ ఒకసారి, అందరు చెప్పరా. Hi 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 good morning.
hi అన్నట్లేదు, బాయ్ అన్నట్టుంది. um.
So మా వీడియో చూస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. అలాగనే సపోర్ట్ చేయండి, అలాగనే చూడండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, పైన పైన కాదు కింద
ఉమ్.
ఆ బెల్ ఐకాన్ ఉంటుంది, గట్టిగా గుద్దండి, ఆల్లో పెట్టుకోండి. మా వీడియోలన్నీ మీరు చూడొచ్చు. సో మా వీడియోలు ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ చేసి ఒక లైక్ అయితే చేయండి. చూస్తూ ఉండండి video.
So guys, Oscar fish tank చూడండి, వాటర్ ఎంత క్లియర్గా ఉందో. ఈ ఫిల్టరేషన్ పెట్టేసరికి క్లియరెన్స్, వాటర్ క్లియరెన్స్ అయితే చాలా బాగుంది. చూడండి ఆస్కర్ అయితే ఎలా ఉన్నాయో. ఒకసారి లైట్ ఆఫ్ చేసి కూడా చూపిస్తా చూడండి. లైట్ ఆఫ్ చేసినా కానీ క్లియరెన్స్ అయితే చాలా బాగుందన్నమాట. వాటర్ ఎప్పుడు ఇలాగనే ఉండాలి క్లియరెన్స్గా. ఆస్కర్ని పెడితే, ఆస్కర్ని పెట్టినా, అరోనాని పెట్టినా, ఫ్లోరాని పెట్టినా అయితే వాటర్ క్లియరెన్స్ అయితే బాగుండాలి, ఫిల్టరేషన్ బాగుండాలి, తొట్టి ఇలాగనే క్లీన్గా ఉండాలి. వారానికి ఒకసారి సగం నీళ్ళు తీసి సగం నీళ్ళు నింపాలి, నెలకు ఒకసారి తొట్టి కడగాలి. చూడండి ఆస్కర్ ఎంత ఉన్నాయి, కలర్ఫుల్గా అయితే ఉన్నాయి. మనం చూడ చేయి పెడితే చేయి కాడికి వస్తాయి. మంచి ఫ్రెండ్లీ ఫిష్ అనమాట. వాటర్ డాగ్స్ అని కూడా అంటారు అనమాట. మన చేతి ఎమ్మిటి వస్తాయి అనమాట, ఎట్టరమ్మంటే అట్ట. చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ నేను చేయి పెడతా, మళ్ళీ చూడండి. చూడండి, మంచి ఫ్రెండ్లీ ఫిష్ ఆస్కర్. కలరేషన్ చూడండి ఎలా ఉన్నాయో. ఇది బ్లాక్ ఉంది, ఇది కొంచెం వైట్గా ఉంది.
సో గాయస్, ఇప్పుడు వచ్చేసి ఫిష్కి ఫీడింగ్ అయితే వేస్తున్నా చూడండి ఒకసారి. మొత్తం సైలెంట్గా అయితే తిరుగుతున్నాయి కదా. ఇప్పుడు మనం ఫీడింగ్ అయితే వేసేటప్పుడు ఇంకా పైకి వస్తాయి చూడండి. సో గోల్డ్ ఫిష్కి వచ్చేసి ఈ ఫుడ్ అయితే వేస్తా. అది ఆస్కర్ ఉంది కదా, ఆస్కర్కి వచ్చేసి ఎంపీ ఫుడ్ అనమాట. ఇది వచ్చేసి కాస్ట్లీ. ఇది అరవణ ఫుడ్, అరవణకి వేసే ఫుడ్ అనమాట. ఇది సర్వ ఫ్లోరన్కి వేసే ఫుడ్ అనమాట. హెడ్ అంపు బాగా వస్తుందని ఫ్లోరన్కి వాడతారు, కానీ కలర్ కూడా బాగా వస్తుంది. నేను వచ్చేసి ఆస్కర్కి అయితే వాడుతున్నాను అనమాట. సో ఇప్పుడు నేనైతే ఫీడింగ్ వేస్తాను చూడండి. కొంచెం టైం అయితే పడుతుంది తినేసరికి. ఇప్పుడైతే వాటికి ఆకలి అనిపించలేదేమో. ఇప్పుడు మనమైతే ఫ్లోరన్ కాడికి వెళ్ళి చూద్దాం. సో ఇప్పుడు వచ్చేసి నేను ఫ్లోరాన్కి అయితే ఫుడ్ వేస్తాను అనమాట.
అమ్మా హాయ్ చెప్పు.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Good morning.
ఏం చేస్తున్నావు పొద్దున్నే? టిఫిన్ దోశలా?
దోశలు
ఇది జరగా మా ఏడయ్యేసరికి ఇంకో ప్యానంలో పెట్టుకున్నావా?
టైం అయింది కదా, అందుకని రెండు ఇట్లా చేస్తున్నా తొందర తొందరగా. ఆ పక్క ఒక దోశ, ఈ పక్క ఒక దోశ, మధ్యలో
ఇదయ్యేసరికి ఇది తీయాలా, మళ్ళీ ఇదయ్యేసరికి అది తీయాలా? ఎన్ని వచ్చినాయి ఎప్పటికి దీంట్లో?
నాలుగు చేసిన, ఇది ఐదోది.
అంటే ఇప్పటికే రెండు రెండు చేసినావా?
మరి టైం అయిపోయింది, నేను వేరే రేషన్కి పోయి వస్తున్నాయి, అందుకని చెప్పి
ఏం చేస్తున్నారు? ఏం చేస్తాను? దోశలు చేస్తుంది నమ్మరా?
దోశ
Dosa dosa super super super. ఇదే అండి మళ్ళీ యువతలు ఒకటి.
రెండిట్లా చేస్తున్నా.
ఓహో, ఆడ పచ్చిది, ఈడ ఎండిదా? అంటే ఆడ ప ఆడ దోశ వేయటం దీంట్లో. ఆహా, రెండు పెంకులలో పోతున్నావు ఆ దోశ.
పచ్చిదే అండి మళ్ళా
ఆడేసిన తర్వాత తిప్పే దీంట్లో వేయి కదా, బాగుంటుంది.
ఏమంత బాల. మరే చట్నీ పట్టి పెట్టినా కానీ మిక్సీ గిన్నెలో తాలింపు వేసి పెట్టినా కానీ ఒక దాంట్లో రెండు తీసుకుపోయి ఒక దాంట్లో కలుపుకొని తీసుకురాపు దీంట్లో.
ఏడున్నాయి
ఇదే ఇదే తీసి. సో
ఏడ కాదు.
సో ఇప్పుడు మనం వచ్చేసి ఇంకా చట్నీ ఇందులో పోసేసుకుందాం.
బాగా గలబెట్టుకొని తాలింపు పెట్టేస్తాం. తాలింపు తాలింపు రెడీ.
అప్పుడేనా?
అప్పుడేనంటే అయిపోయా. చూడండి,
ఏం చేస్తున్నావు శశి? తెస్తున్నావా? ఇంకా నువ్వేనమ్మా? నువ్వు వాడికి అందిచ్చేది, ఆడిపోయి ఆడి పెట్టొచ్చేది.
ఏం చేస్తావు మరి? డబ్బాలకి నీళ్ళు పోయాల, నీళ్ళు లేవు, నీళ్ళు అయిపోయింది. అప్ప డబ్బా ఎత్తుకొని రా.
ఇది తిన్నది ఇంకా మంచిగా ఏ నాకు ఎప్పుడో తినాలా.
ఏం తినరా? ఏం తినరు పొరలా?
దోశల వాసనే బాగా వస్తుంది. తింటే ఎట్టుంటుందమ్మా?
తింటే కడుపు నిండుతుంది. ఎట్లా ఉంటుంది?
టేస్ట్ ఎట్టుంటుంది అని అడిగిందమ్మా.
తిని చెప్పాలా?
వాడిని నిద్రపోతాను.
పనుకని పనుకని
ఆకలి అయినప్పుడు లేదు.
ఎందుకు అనుకున్నారా?
పగలద్ది పాప, పగిలింది.
నువ్వు తడుతున్నావా? వాళ్ళు నడుస్తావు అనుకుంటే
ఆకలి అవుతుంది కానీ.
వేసుకో.
One two three
Shani
one two three. So ఇప్పుడు మనం వచ్చి Chutney dosa. Hi friends, welcome back to our channel Bujji from Chennai. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే కొంచెం కొంచెం బాగున్నాం. పోతే ఇంకా ఉదయాన్నే రిక్క దోశ చట్నీ అయితే చేసింది.
రాత్రి నానబెట్టి ఇప్పుడు పొద్దునే చేసిందండి.
రాత్రే నానబెడతారు లేరా. టేస్ట్ అయితే అదిరిపోయింది. దోశ చట్నీ కాంబినేషన్ బాగుంది.
దోశ
సూపర్.
దోశ కనకాల
శశి నువ్వు గుంబోసుకుంటున్నాను ఒక్కడివే. ఎండ బాతో జాగ్రత్త.
చాలే, ముందు ఒకటి తిని తర్వాత ఒకటి తిందు, మళ్ళీ అన్నీ రెండు వేసుకున్నట్టు నువ్వు తినవు, వారికి ఆశ నీకు.
ఒక్కడు తింటాడు, రెండైతే ఎక్కువ ఒక్కొక్కసారి తింటాడు.
ఇంకా వచ్చేసి ఇంకా రేషన్ అంగడికి పోయి రేషన్ తీసుకొచ్చి టిఫిన్ దోశ చట్నీ అయితే చేసింది. చూడండి మనమంతా తింటున్నాము.
అమ్మ కూడా వచ్చి తింటుంది. మొఖం కడుక్కొని వచ్చి తింటుందండి. మేము కూడా అందరూ ఇప్పుడు తింటున్నాం. బాగుందమ్మా?
బాగుంది. నువ్వు చేసిందే
అడగద్దు.
నాది అయిపోయింది. ఇది అయిపోయిందా? ఇప్పుడు సోను కూడా తింటుందో. శశి నువ్వు తినవా? శశి నువ్వు తినవా? సో ఇప్పుడు సోను తింటుండో, రిక్కా తింటుంది, సన్నీ తింటుందో.
ఫస్ట్ శశి, ఆ తర్వాత నువ్వు, ఆ తర్వాత నేను.
హాయ్ చెప్పరా. అయ్ అందుకు నవ్వేది.
ఆయన చెప్పమంటే చట్నీ పైన పోస్తాను,
నువ్వు చెప్పు.
నేను పైన పోస్తున్నాను.
ఫస్ట్ నువ్వు చెప్పు. హాయ్ చెప్పురా.
హాయ్
నువ్వు చెప్పురా.
హాయ్ అండి.
అండి ఇంకా అంతా అందరం కూర్చొని తింటున్నాము. మా శశి అయితే తినేసింది అనమాట. ఇంకా నాది కూడా అయితే అయిపోయింది. ఇంకా రిక్కా తింటుంది, సోను తింటుండు, శశి సన్నీ తింటుండు. సో దోశ చట్నీ బాగుంది, తినేసినాము. టైం అయితే దగ్గర దగ్గర పదిన్నరకి పదిన్నర అయింది, తింటున్నాము అనమాట. హాయ్ చెప్పండి అందరూ ఒకసారి, అందరు చెప్పరా. Hi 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 good morning.
hi అన్నట్లేదు, బాయ్ అన్నట్టుంది.
So మా వీడియో చూస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. అలాగనే సపోర్ట్ చేయండి, అలాగనే చూడండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, పైన పైన కాదు కింద ఆ బెల్ ఐకాన్ ఉంటుంది, గట్టిగా గుద్దండి, ఆల్లో పెట్టుకోండి. మా వీడియోలన్నీ మీరు చూడొచ్చు. సో మా వీడియోలు ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ చేసి ఒక లైక్ అయితే చేయండి. చూస్తూ ఉండండి వీడియో. ఇప్పుడు మా సోను మాట్లాడతాడు, ఏం మాట్లాడతాడు ఏందని.
పొద్దున్నే నాష్టా దోశ.
ఇప్పుడు మా సన్నీ మాట్లాడతాడు, ఏం మాట్లాడతాడు
దోశలేక చట్నీ.
చెప్పురా. ఇప్పుడు రిప్కా మాట్లాడద్దే మాట్లాడతా నేను.
అమ్మా
సో విన్నారు కదా, ఇదనమాట మా ఇంట్లో వీడియో.
నేను ఒక్కడి మాట్లాడను.
ఇదనమాట మా ఇంట్లో వీడియో. ఏంటంటే మాకు ఊరికే వీళ్ళకి అందరికీ ఊరికి ఇష్టం ఉండదు, నాకు ఒకటికి తప్ప. అందుకే చిన్న చిన్న వీడియోలు, అలాగా నేను బయట వీడియోలు, ఫ్యామిలీ లాగ్ అనమాట. నాకు నచ్చిన వీడియో అయితే నేను తీసి పెడుతుంటా, చూస్తూనే ఉండండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగనే సపోర్ట్ చేయండి. సో నేను ఏ వీడియో తీసినా కానీ దాన్ని అయితే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉంటా, చూడండి. ఫ్యామిలీ లాగ్, లైఫ్ స్టైల్, అలాగనే ప్రతి ఒక్కటి మన ఛానల్లో వీడియోస్ వస్తూనే ఉంటాయి, చూడండి. నచ్చితే లైక్ అయితే చేయండి, నచ్చకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కంటిన్యూగా చూస్తూనే ఉండండి.
నేను
అంటే నేను చేయగడుకోను నీళ్ళు అడిగితే ఈ నా కొడుకు ఇయ్యలేదు. రిప్కా అడగకముందే తీసుకొచ్చి ఇచ్చిండు అనమాట. అట్టుంటుంది అనమాట తండ్రి ప్రేమ అంటే. ఆ తల్లి ప్రేమ, తల్లి ప్రేమ అంటే అలా ఉంటుంది. నేను అది అన్న ప్లేట్లు కూడా తీస్తుండు, నా ప్లేట్ నేనే తీసుకున్నా.
నేనే తీసి నేను అమ్మ ప్లేట్లు నేను తీసిన.
నువ్వు తీసినవా? అమ్మ ప్లేటా? నా ప్లేటా?
నేను
నా అదిగో నా వీళ్ళు ఎవరు నాకు సపోర్ట్ చేయరండి, అమ్మకే సపోర్ట్ వీళ్ళంతా. నువ్వరా నువ్వరా
నువ్వు తింటే నేను
వీడియో నాకు కొత్త ఏడుగురు సపోర్ట్.
కాదా?
ఏయ్ సన్నీ నువ్వా?
నువ్వు అమ్మాయి
చెప్పు. చూడండి నీళ్ళు.
నువ్వు తింటే నేను నీళ్ళు తీసుకొచ్చి ఇయ్యాల. నువ్వు తిన్నావంటే నేను నీళ్ళు తీసుకొచ్చి ఇస్తేనే నువ్వు చేయగలుగుతావు. నేను తింటుండగా నువ్వు వాళ్ళని అడిగిన వాళ్ళు ఎవరు ఇలా. నేను తిని అయిపోయింది చూసి పోయి నీళ్ళు తీసుకొని వచ్చిండు, గిన్నెలు తీసిండు.
నేను నిన్ను నీళ్ళు అడిగినా చేయగట్టుకున్నారా? సో నేనైతే శశిని అడిగిన నీళ్ళు, సోనుని అడిగి, సోను అంటే తింటుండలే, అడిగితే లే పక్క నుండి కూడా లేచిపోలేదు. వాళ్ళమ్మ తినటం అయిపోయేసరికి అడక ముందే పోయి నీళ్ళు అయితే తీసుకొచ్చి ఇచ్చిండు. నాకెందుకు తీసుకొచ్చి లేదురా? ఏయ్
అది అడ్డం పెట్టుకో బాపట.
నువ్వు తీసుకొచ్చి తోరా నేను అడిగితే నీళ్ళ? ఏ నాగడికి అసలు మాట్లాడను కూడా మాట్లాడేమి. నువ్వారా?
అమ్మ చెప్తేనే,
నేను చెప్తే
అమ్మ చెప్పిందనుకో పప్పకి నీళ్ళు ఇమ్మని, అప్పుడు అప్పుడు ఇస్తా.
అంటే నేను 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 అడిగితే ఇవా? వీళ్ళందరూ ఒకటేనండి. అమ్మ చెప్తే చేస్తారు వీళ్ళంతా, నేను చెప్తే ఎవరు ఏం చేయరు. మసాజ్కి పోయిండు అప్పుడే మళ్ళా.
తిన్నది అరిగేదాన్ని.
సోను నాకు మసాజ్ చేద్దురారా.